ప్రభునామానికి మహిమ కలుగునుగాక. అందరికీ వందనాలు. ఆదికాండం 26వ అధ్యాయం చూద్దాం. అబ్రహాము దినములలో వచ్చిన మొదటి కరువు గాక మరి ఒక కరువు ఆ దేశంలో వచ్చెను. అప్పుడు ఇస్సాకు గెరారులోనున్న ఫిలిష్తీయుల రాజైన అబీమెలెకు వద్దకు వెళ్ళెను. అక్కడ యెహోవా అతనికి ప్రత్యక్షమై, నీవు ఐగుప్తులోనికి వెళ్ళక నేను నీతో చెప్పు దేశమందు నివసించుము. ఈ దేశమందు పరవాసివై ఉండుము, నేను నీకు తోడయ్యుండి నిన్ను ఆశీర్వదించేదను. ఏలయనగా, ఇది ఇంపార్టెంట్ మనకు మెయిన్గా 4వ వచనము. ఏలయనగా నీకును నీ సంతానమునకును ఈ దేశములన్నీ ఇచ్చి నీ తండ్రి అయిన అబ్రహాముతో నేను చేసిన ప్రమాణము నెరవేర్చి ఆకాశ నక్షత్రముల వలె నీ సంతానమును విస్తరింపజేసి ఈ దేశములన్నీ నీ సంతానమునకు ఇచ్చేదను. నీ సంతానము వలన సమస్త భూలోకములోని సమస్త జనులు ఆశీర్వదింపబడుదురని వాక్యం సెలవిస్తుంది. అబ్రహాము దినములలో ఒకసారి కరువు వచ్చినప్పుడు అబ్రహాము ఐగుప్తుకి వెళ్ళినట్లుగా చూస్తున్నాం. తర్వాత మరలా కరువు వచ్చినప్పుడు అబీమెలెకు వద్దకు ఇస్సాకు వెళ్ళాడు. అక్కడ దేవుడు ప్రత్యక్షమై మాట్లాడుతున్నాడు. అబ్రహామును ఆశీర్వదించాడు దేవుడు. అబ్రహాము విధేయుడయ్యాడు. అబ్రహాము దేవుడు వెళ్ళమన్నగానే లేచి వెళ్ళిపోయాడు. నేను ఎక్కడికి వెళ్ళాలి, ఎందుకు వెళ్ళాలి ఏం అడగలేదు. కానీ అబ్రహాము దేవుడు చెప్పగానే దేవుని మాటకు లోబడి వెళ్ళాడు. దేవుడు ఏం చెప్తే ఆ ప్రకారంగా నడుచుకున్నాడు. ఇస్సాకు పుట్టినప్పుడు ఆయనను బలియమన్నప్పుడు కూడా ఎందుకు ఇవ్వాలి, ఒకగానొక కొడుకు నాకు, నేను ఇవ్వను అనలేదు. దేవుడు ఇవ్వమనగానే ఏ రకంగా అయితే దేవుడు చెప్పాడో ఆ ప్రకారంగా తీసుకొని వెళ్ళాడు బలి ఇవ్వటానికి. అబ్రహాము దేవుడిని నమ్మాడు, అది అతనికి నీతిగా ఎంచబడినని కూడా వాక్యం చెబుతుంది. అబ్రహాం విధేయుడయ్యాడు. అబ్రహాముకి పిల్లలు పుట్టకముందే తన సంతానము విధేయులుగా ఉంటారు అని దేవుడు చూసినట్లుగా మనం వాక్యం చూస్తున్నాం. అబ్రహాము దేవుని మాటకు లోబడి విధేయుడు అయ్యాడు. ఆ ప్రకారంగానే ఇస్సాకును కూడా పెంచాడు. ఇస్సాకు కూడా దేవునికి విధేయుడుగా ఉన్నాడు. కాబట్టి దేవుడు అతనికి కూడా తోడై ఉన్నాడు. అబ్రహాముతో చెప్పాడు, నీ సంతానమును నేను ఆశీర్వదించి విస్తరింపచేస్తాను అని, ఆకాశ నక్షత్రముల వలె చేస్తానని చెప్పాడు. దేవుడు అబ్రహాముకి ఎందుకు అలా వాగ్దానం చేశాడు అంటే, ఆయన దేవుడికి ఎంతో నమ్మకంగా జీవించాడు. దేవుడు చెప్పిన మాటను ఏనాడు కూడా తప్పిపోకుండా ఆయన ఏం చెప్తే ఆ మాట వినడానికి, ఆ ప్రకారంగా చేయడానికి ఇష్టపడ్డాడు. ఆ ప్రకారంగా చేశాడు. కాబట్టి అబ్రహామును దేవుడు ఆశీర్వదించాడు. అబ్రహాము ఎలాగైతే దేవుని సన్నిధిలో నిందారహితుడిగా కొనసాగాడో అలాగే తన సంతానమైనటువంటి ఇస్సాకు కూడా నిందారహితంగా కొనసాగటానికి దేవుడు కృప చూపించాడు. అలా ఉండడం ద్వారా దేవుడు అతనికి కూడా తోడయ్యుండి ఆశీర్వదించాడు. అతడు కూడా విత్తనము వేసి దీవించి ఆశీర్వాదాలు పొందుకున్నట్లుగా మనము చూస్తున్నాము.
కాబట్టి విధేయులైన వారికి దేవుడు తోడై ఉంటాడు. విధేయులు అయిన వారికి దేవుడు ఆశీర్వాదాలు ఇస్తాడు. మనము మన కుటుంబాలు కూడా విధేయులుగా ఉండాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. మనము విధేయులుగా వండుకుంటూ మన పిల్లలకి విధేయత నేర్పించాలి. కాబట్టి దేవుడు మన తర్వాత కూడా వారికి తోడై ఉండి వారిని ఆశీర్వదిస్తాడు దేవుడు. కాబట్టి దేవుని గుణగణాలు ఎరిగి ఆయన ఏమైతే మనకి నేర్పించాడో, మనం ఎలా ఉండాలని ఆయన వాక్యం సెలవిస్తుందో ఆ ప్రకారంగా మనం నడుచుకుంటూ విధేయులుగా నమ్మకంగా ఉన్నప్పుడు దేవుడు మనల్ని మన సంతానాన్ని కూడా ఆశీర్వదిస్తాడు. అబ్రహాము విధేయుడైనప్పుడు, అబ్రహాము సంతానము లేనప్పుడే మరి నీ సంతానాన్ని విస్తరింపచేస్తానని ఆశీర్వాదాలు ఇచ్చాడు. కాబట్టి మన జీవితాల్లో మనం దేవునికి నమ్మకంగా ఉంటూ మన పిల్లలకి ఆశీర్వాదాలు వచ్చులాగన మనము విధేయులుగా ఉండి వారు కూడా విధేయులుగా ఉండడానికి వారిని అలా దేవుని మార్గంలో నడిపిస్తూ ముందుకు వెళ్ళాలి. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.